జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగళే శరణం. ఎనిమిదవ పాశ్రంలోకి ప్రవేశించాం. మూడవ గోపిక నిద్ర మేలుకొల్పబడుతుంది. కీజ్వానం వెళ్ళెన్రు ఎరుమై సిరువీడు మేய்వాన్ పరందనగాన్ మిక్కుళ్ళ పిళ్ళెగళుం పోవాన్ పోగిన్రారై పోగామల్ కాత్తు ఉన్నై కూవువాన్ వందు నిన్రోం కోదు కలముడయ పావాయ్ ఎజుందిరాయ్ పాడిప్పరై కొండు మావాయ్ పిళందానై మల్లరై మాట్టియా దేవాదిదేవనై సెన్రు నాం సేవిత్తాల్ ఆవావెన్రు ఆరాయందు అరుళ్ ఏలోరెంబావాయ్. అమ్మా, తూర్పు చూడు ఒకసారి ఎలా తెలతెలవారిపోతుందో చూడు. చీకటి గుంపులు గుంపులుగా వెళ్ళిపోతున్నట్టు, వెలుగు మొత్తం వచ్చేస్తున్నట్లుగా పశువులన్నీ సిరువీడు పొద్దున్నే కొద్దిగా మేయడానికి ఒకసారి వెళ్తాయి, వెంటనే వస్తారు. ఆ తర్వాత వచ్చాక వీళ్ళు కాస్త తినటం, మళ్ళీ సద్ది మూట కట్టుకోవటం అది చేస్తారు. అప్పుడు పెరువీడు అంటే పెద్ద వీ పెద్ద భూములకు వెళ్తాయి. ముందు దగ్గరుండేటటువంటి వాటికి సిరువీడు అంటే చిన్న భూములకు వెళ్తాయి అన్నమాట. అందరూ కూడా వెళ్ళిపోయారమ్మా, అందరం వచ్చేసేసాము ఆ వ్రతం చేయడానికని చెప్పేసి. కానీ చూస్తే నువ్వు కనిపించలేదు. అసలు నువ్వు లేకుండా మేము ఎలా వెళ్తాం స్వామి దగ్గరికి కదా అంటే ఒకళ్ళకొకళ్ళు ఒకళ్ళకొకళ్ళు ఎంత ప్రేమగా, అయ్యో ఒకళ్ళు కూడా మిస్ అయిపోకూడదు అనేటటువంటి ఒక తత్వం కనిపిస్తుంది. పోవాన్ పోగిన్రారై పోగామల్ కాతు, లోపలుండే గోపిక పెద్ద నన్ను వదిలేసి మీరందరూ పోతున్నారు కదా అన్నట్టుగా అనిపించి, లే తల్లి మేమందరం వెళ్దామనుకొని వెళ్ బయలుదేరాము, నువ్వు కూడా ఉన్నావేమో అనుకున్నాం మొదట, కానీ చూస్తే నువ్వు కనిపించలే. వెంటనే ఉన్నై కూవువాన్ వందు నిన్రోం, నీ ఇంటి ముందుకొచ్చి నిలబడి ఆగాము నిన్ను కూడా కలుపుకోవటానికి. కోదుకలముడయ పావాయ్, ఈ గోపికని ఇలా పిలుస్తున్నారు. అంటే ఏంటి, కుతూహలం కలిగిన గోపిక అంటున్నారు.
ఎజుందిరాయి పాడి పరై కొండు, నిన్నేమన్నావు? ఆ తొందరగా వెళ్ళిపోదాం, అసలు ఇప్పుడే వెళ్ళిపోదాం కృష్ణుడి దగ్గరికి అన్నాం. మేమన్నాము, ఎందుకమ్మా ఇంత రాత్రిపూట అయిపోతుంది కదా, రేపు పొద్దున్నే అందరం వెళ్దాము అంటే, అబ్బో నేను ఆగలేను ఇప్పుడే వెళ్ళిపోదాము అన్నావు. అలా రాత్రి అన్నదానివి ఈవేళ ఇంకా లేవలేదు, మేమందరం వచ్చేసాము కదా. కుతూ కొందరికి తొందర ఎక్కువ ఉంటుంది, ఇప్పుడే ఇప్పుడే అలాంటి గోపిక అంటే ఈవేళటి గోపిక. కానీ నువ్వు ఇంకా అలాగే ఉన్నావు. అమ్మా మావాయి పిళందానై మల్లరై మాట్టియా, ఒక గుర్రాన్ని ఆ అసురుడు ఆవహిస్తే గుర్రం యొక్క పై నోరు పైకి కింద నోరు కిందకి పీకేసి దాన్ని హతమార్చాడే. అలాగే మల్లయోధుల్ని మట్టి కరిపించాడే. అలాంటి స్వామిని గురించి మనందరం పాడుకుందాం రా తల్లి. దేవాది దేవనై, మన ఎదురుగుండే చిన్న కృష్ణుడు కాదమ్మా, ఆయనే దేవదేవుడు. సెన్రునాం సేవిత్తాల్, ఆయన్ని సేవించటానికి వెళ్దాము అంటే ఆ లోపలికి అబ్బో అంత గొప్ప దేవాది దేవుడు మరి మనల్ని పలకరిస్తాడా, మనతో మాట్లాడతాడా, మనం చాలా చిన్నవాళ్ళం కదా అంటే, లేదు తల్లి. ఆవావెన్రు ఆరాయందు అరుళ్ ఏలోరెంపావాయ్. ఆయన ఎంత ప్రేమనంటే మనకి ఆయన మీద ఉన్న ప్రేమ కంటే మన మీద ఆయనకున్న ప్రేమ ఇంకా ఎక్కువ. ఎలాగంటే ఇప్పుడు చూడండి, ఆ ఆ ప్రేమ ఎలాంటిదంటే మనం వెళ్తే అబ్బా ఎంత మిస్ అయిపోయాను అని ఆయన అంటే మనం అనుకుంటాం స్వామిని వెంకన్న స్వామిని చూడటానికి లేకపోతే అయోధ్య రాముని చూడటానికి మనమే టికెట్లు కొనుక్కొని మనమే కష్టపడి మనమే లీవ్ పెట్టుకొని మనమే ఏదో చేసుకొని డబ్బులు కూడా పెట్టుకొని ఆ క్యూలో నిలబడి ఏదో మనం కష్టపడుతున్నాం మనం అనుకుంటాం. కానీ ఆయనంట ఇవన్నీ ప్లాన్ చేసేది ఆయనంట మనల్ని చూడడానికి. అలాంటి వాడమ్మా స్వామి, నువ్వు సందేహించకు, రా తల్లి కలిపి వెళ్దాం, స్వామి సంతోషిస్తాడు అని చెప్తుంది ఆండాళ్ గోష్ఠి లోపల పడుకొని ఉన్న గోపికతో. ఆండాల్ తిరువడిగళే శరణం. జై శ్రీకృష్ణ.